ఇప్పుడు ఏంటంటే మనం చెత్తని వేరువేరుగా చేసుకోవాలి. తడి చెత్త, పొడి చెత్త అంటారు దాన్ని. దానివల్ల యూజ్ ఏంటంటే ఈ తడి చెత్త అనేది మనకి ఇళ్లలో ఉన్న మొక్కలకి ఎరువుగా చేసుకుని వేసుకోవచ్చు. దానివల్ల చెత్త తగ్గిపోతుంది ఒకటి. తర్వాత దీన్ని ఇట్లా వేరు చేయడం వల్ల దీన్ని ప్రాసెస్ చేయొచ్చు మేము అక్కడ ప్లాంట్ దగ్గర. ఈ తడి చెత్తలు ఏమేమి వస్తాయంటే మన ఇంట్లో కూరగాయ వేస్ట్, అన్నం, తర్వాత అరటి పండ్లు, తర్వాత కొబ్బరి పీచు, ఇవన్నీ తడి చెత్త కింద వస్తాయి. కాబట్టి కూరగాయలు, చెత్త ఇవన్నీ చేసుకొని మొక్కలకి కుండీలు వేసుకున్నాం అనుకో, వాటికి ఎరువుగా తయారవుతుంది. ప్లస్ మనకి చెత్త తగ్గిపోతుంది. మన ఇంటి వద్దే మన చెత్త ఎక్కడైతే తయారవుతుందో అక్కడే దాన్ని నాశనం చేయాలి. చెత్త ఎక్కువ తయారవడం వల్ల ఏంటంటే భారతదేశంలో చెత్త ఎక్కువైపోయింది. ఒకసారి మీరు అక్కడ వెంకటాచలం దగ్గర పెద్ద ప్లాంట్ ఉంది, అక్కడ పోయి చూసారంటే కుప్ప గుట్టలు గుట్టలుగా ఉంది చెత్త. దాన్ని అంతా ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు. రేపు ప్రపంచంలో మనం మన పిల్లలకు కానీ ఎవరికన్నా కానీ మనం ఇంత స్థలం ఇవ్వలేము. చెత్త వేసేదానికి స్థలం ఉండదు, మనిషి బొట్టు పెట్టడానికి స్థలం ఉండదు. అందువల్ల ఏంటంటే మనం చెత్తని ఇంటి దగ్గరే నాశనం చేయాలి. అది అది ఇంటి దగ్గర నాశనం చేస్తే చెత్త సగం తగ్గిపోతుంది. అప్పుడు మన పిల్లలు వాళ్ళంతా ఆడుకోవడానికి కూడా స్థలం ఉంటుంది. ఇప్పుడు మనం చెత్తను వేరు చేయకపోవడం వల్ల కవర్లో కట్టి అన్నము, కూరగాయలు ఇవన్నీ వేయడం వల్ల, మనం చెత్త వేయడం వల్ల ఆ చెత్తని ఆవులు ఇవన్నీ తింటున్నాయి, ఆ కవర్తో పాటు తింటున్నాయి. ఆ కవరు వాటి బాడీలోకి వెళ్ళిపోయి ఆ పొట్టలో అవంతా ఇరకపోతున్నాయి కవరు, దానికి డైజెషన్ కావట్లే. డైజెషన్ కావడం పొట్ట ఉబ్బిపోతుంది. పొట్ట ఉబ్బిపోతే మొన్న ఒకసారి ఆవులు కోసి తీసుకువేరే డాక్టర్ 150 కేజీల చెత్త బయటకు వచ్చింది, ఓన్లీ చెత్తే. దానివల్ల మనం వేరు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మన చుట్టూ ఉన్న జంతువులు చాలా వరకు చనిపోతున్నాయి చెత్త తినడం వల్ల. ప్రతి దగ్గర కానీ, సముద్రాల దగ్గర కానీ, ఎక్కడన్నా కానీ. ఎందుకంటే చెత్త దాంట్లో కట్టి వేయకూడదు. వేరు చేసి ఇట్లా మనం ఇంటి దగ్గర తడి చెత్త నాశనం చేస్తామంటే ఇవన్నీ ప్రమాదాలు తగ్గిపోతాయి. అప్పుడు ఆవులు అవన్నీ తినవు, జంతువులు తినవు. అది మీరందరూ గమనించుకొని రేపటి నుంచి మా అందరికీ సహకరించండి అమ్మ. ఆమె కూడా సహకరించండి. మీరందరూ వేరు వేరుగా ఇస్తే ఆమె కూడా వేరే డబ్బాలో వేరుగా ఉంటుంది. చూడండి, గ్రీన్ డబ్బాలో తడి చెత్త వేసుకుంటారు, దానిలో పొడి చెత్త వేసుకుంటారు. అప్పుడు మన చెత్త తగ్గిపోతుంది, ఈ చెత్త ఒకటే వస్తుంది. ఇది ఇళ్ళ వద్దే అంతమైపోతుంది. కాబట్టి మాకు రేపు నుంచి మా అందరూ సహకరించండి, సరేనా? ఎందుకంటే గవర్నమెంట్ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఇలా చేయమని చెప్తుంది, చేయమని చెప్తుంది. దానివల్ల మన చెత్త తగ్గిపోతుంది. అది అందరూ రేపు నుంచి మాకు సహకరించండి.
తడి చెత్త, పొడి చెత్త సపరేట్ సపరేట్గా ఇవ్వండి.
మీకు ఇదివరకు ప్రతి ఇంటికి 3.